Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోటపల్లి మండలంలోని బోరంపల్లి గ్రామంలో సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహం గత రాత్రి కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు. ఇది గమనించిన కొంతమంది స్థానికులు గ్రామస్తులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకొని విగ్రహాలను ధ్వంసం చేస్తున్న వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. వెంటనే గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని అనంతరం కేసు నమోదు చేసి కోటపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. విగ్రహాలను ధ్వంసం చేసిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన ఉడత బాబుగా గుర్తించారు. అయితే తాగిన మైకంలో విగ్రహాలను ధ్వంసం చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఎవరు ఉన్నారు చెప్పు గంతే. నీ వెనకెవరెవరు ఉన్నారు? ఈ విగ్రహాలను ఇట్లా ఎందుకు చేసినావు? ఏయ్, అబద్ధం ఆడకు. మమ్మల్ని గొడ్డలు పట్టి ఎందుకు నరుకుతా అన్నావు?
ఎవరు?
ఎందుకు అటుకెళ్ళి ఉరికత్తా అంటే ఇట్లా గొడ్డలు చూపెట్టుకుంటే ఎందుకు నరుకుతా అన్నావు?
గొడ్లతో నరుకుతా నేను.
ఏ అన్నావు, ఏ నరుకుతా అంటే నిగ్గుకున్నాం. ఏమనుకుంటున్నావు?
వీడియో తీస్తాను అక్కడ మాటలు దూరం మంచిగా వస్తలేవు.
ఏ వీడియో తీసుడే, ఖచ్చితంగా వీడియో తీసుడే.
తీ, తీ, తీపు, నేను అర్థం నేనేమనుకో
అసలు ఏమనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటిది? అసలు ఆ విగ్రహాలు నిన్నేం చేసినాయి?
మా దేవుణ్ణి మాకు తెలుసు.
మీ దేవుడు ఎవరు? మీ దేవుడు ఎవరు చెప్పు.
అక్కడ అంజన్న వెలిచిండు, దాన్ని వడగొట్టాను నేను.
ఎక్కడ అంజన్న ఎక్కడ వెలిసిండు?
ఏడు వెలిచిండు?
ఎక్కడ?
వీడియోలే మా దగ్గర.
ఏది వీడియోలు ఉన్నాయా? చూపెట్టు మరి, పోలీసులు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, చూపెట్టు, ఓకేనా?
దాన్ని పడేసింది మీరే. నేను ఒప్పుకుంటాను కదా.
ఆహా లేదు, నువ్వు ఒప్పుకుంటూ కాదు, పోలీసు వాళ్ళు వస్తారు.
కాదు, ఒప్పుకుంటా,
మేము చేసినావు కదా, మేము చేసినట్టు అన్నావు కదా, చూపెట్టు వీడియో ఎవిడెన్స్, ఓకేనా?
చూపుతా.
నీ వెనక ఎవరెవరు ఉన్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కనే.
ఏ అబద్ధం చెప్పకు.
అబద్ధం కాదు, నేను అంజన్న భక్తున్నావు, నేను అంజన్న భక్తున్నావు, నాకు ఎవరు లేరు.
ఏ తాగి మాట్లాడుతావు, నిజం చెప్పు. నిన్ను అంజన్న భక్తుని ఇది నడువ, ఇక్కడ కేసు దగ్గర భక్తుడు నడవది.
నా వెనక ఎవరు ఉండడు, నాకు వెనక 10 మంది రారు.
విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు చెప్పు.
నా పిల్లలు నేనే మంచిగానే ఉంటా, నా వెనక ఇంకో 10 మంది ఉంటారా?
విగ్రహాలు ఎందుకు పలగొట్టినావు? నువ్వు manchiryala లేవు, నాకు తెలియదా? ఊరోళ్ళు చెప్పరా?
ఏడున్నా ఏడున్నా నేను
ఏయ్ నువ్వు manchiryala ఉండవని మాకు తెలియదా? ఏమైంది గింత ఉన్నావని నాటకాలు వేస్తున్నావా?
ఎవరు గింత పెద్దగా ఉంటేందా?
ఏ ఈ విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు?
నేనా? నా దేవుని వాడ మీరు, నా దేవుని వాడేసింది మీరే.
దొరకవనుకున్నావా? దొరకవనుకున్నావా ఏంది?
నేను కాదు, దొరకను అనుకుంటా కాదు కాదు, దొరకను అనుకుంటే వాళ్ళ కొట్టుకుంటే గిన్నె ఉంటున్నా నీకు భయపడి.
దొరకవనుకున్నావా ఏంది? ఏ చేయి లంజోడక, చేయి చేయి. చెప్పు చెప్పు, ఎవరున్నారు చెప్పు.
నా చెప్పు, ఎవరు లేరు, నేను ఒక్కనే.
నీ వెనక ఎవరున్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నా వెనక నేను ఒక్కనే.
అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు. అందరు వెళ్తారు, అందరు వెళ్తారు.
ఎవరు వెళ్ళరు, నేను ఒక్కనే.
ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చెప్పు, మేము అన్ని చూసుకుంటున్నాం. నీకు అర్హత లేదు, అది ఉన్నది చేయొచ్చు అర్హత.
అలా ఇక్కడ లేదు, కానీ ఇక్కడికి ఎవరు వచ్చింది? నువ్వు చూసినావు కదా,
నీకెందుకు నేను చెప్తా, నువ్వు చెప్పు.
మరి రమ్మను, వాళ్ళు రమ్మను, నువ్వే పిలిపి.
నేనెందుకు పిలిపిస్తా? నీతోటి ఉన్నోళ్ళని, నీతోటి ఉన్నోళ్ళని.
నాతో ఎవరు లేరు.
బాడు కావు నీకేం తెలియదు.
ఆ, ఆగు.
ఇవాళ ప్రతి ఒక్కటి వీళ్ళు పెట్టిన పుణ్యాన్ని బతుకున్నారా లంజాడుకులారా?
ఆ, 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 ఏ ఆగు.
మరి మా దేవుని ఎందుకు పడేసింది మీరు?
మీ దేవుడు ఎవరు? ఎవడు పారేసిండ్రా మీ దేవుణ్ణి?
మీరు
ఆ, ఎవ్వరు పట్టుకొని ఉంటివి.
నీ గుద్దలు దాకుండా పట్టుకొని ఉంటివి, అతని దగ్గర ఉంటే ఏం చేయను ఉంటివి?
ఆ?
ఎవడి పారేసిండ్రా?
పట్టుకొని ఉండదా? అక్కడ ఉన్నది.
దేవుడు ఎవడు? దేవుడు రా కుక్క లెక్క పెట్టుకుంటే నీ దేవుణ్ణి కూడా పారేయలే. నీ దేవుడు నీ దగ్గరనే ఉంచుకున్నావు.
ఆ, నీ దగ్గర ఉంచుకొని నాటకాలు చేస్తాను కావచ్చు.
నీ దగ్గర ఉంచుకున్నావు. నాకు అవసరం లేదు. మేము ఎవరి దేవుడు
ఆ, నువ్వు వెలిసిందని చెప్పి.
పడేసిన వాళ్ళు ఎవరు?
మేము ఒకరి దేవుణ్ణి పాడేయడానికి మేము
ఆ, కాదు, ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది ఎవరు?
ఇగో ఆయన
ఆ, ఆగు, ఆగు, ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది మీకు ఎవరు?
మాకా
అక్కడ పెట్టిర్రా వెలిసిందా? రెండే విషయాలు చెప్పు.
మాకు తెలియదు ఆ విషయం.
ఆ?
ఇక
పెట్టిందా వెలిసిందా? పెట్టిందా వెలిసిందా?
మాటేనా? ఇక చెప్పా
ఆ, ఆ, చెప్పు మరి, పెట్టిందా వెలిసిందా?
ఆగు, గుమ్మడి తోట కాడ ఒక మనిషి ఉన్నాడా? ఆగు ఆగు, మాటేను.
గుమ్మడితోట మనిషి నాకు తెలియదు.
అక్కడ ఆయన వచ్చిండు బాపన్న కొత్తగా అక్కడ అంజన కనిపించింది విగ్రహం అన్న వాళ్ళు పోయినాయి.
ఆ? ఆ, అవునా? అవునా? ఆహా, దానికి మాకు సంబంధం ఏంటిది మరి?
ఆడికి పోయారు కాడ విగ్రహం ఉన్నది. ఆగు ఆగు, చెప్తే నా మాటేనావా?
దానికి మాకు సంబంధం ఏంది?
ఆడికి పోయేసరికి విగ్రహం ఉన్నది.
ఆ, ఇలా నేను ఆ, ఆ,
మేము పోయినాం. పోయినాక ఆడ విగ్రహం ఉన్నదా?
ఆ.
మళ్ళా మేము
ఇప్పుడు బయటకు రమ్మన్నావు, పోలీస్ స్టేషన్ పోయిరాటగా, అందరిని బయటకు రమ్మను.
ఎవరు పోయిల్లు?
ఏ రమ్మన్న రాదు. ఆ, ఆ, రమ్మను అందరిని.
ఎవరు పోయిల్లు?
ఆ. ఓ నన్ను మా ఇద్దరిని గొడ్డలు పట్టి చంపుతా అన్నాడు.
అబ్బా,
ఆ, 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 మీదికి లేపిండు దొరకబడతా అంటే.
దగ్గర
నాకు తెలిసే ప్లాన్గా మీరు చేసిర్రు. మా మీద హత్య ప్రయత్నాలు చేస్తారు.
మేమా?
మేము అంబేద్కర్ ఇట్లా అయినందుకు, మేము మనుషుల్లో నమ్ముతున్నందుకు నువ్వు మీరు ఇట్లా చేస్తున్నారు.
కాదు, మేము
దొరుకుతారు. ఏ నీ అనుకున్న వాళ్ళు అందరు వెళ్తారు, వెళ్తారు.
అబద్ధం ముచ్చట.